నేను డాక్టర్ riaz ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించాను. వాస్తవంగా గ్రంథాలయాలు ఒక నాగరికత గమనాన్ని మరొక నాగరికత సమాజానికి పరిచయం చేసే వారధులు. తెలంగాణ సమాజానికి గ్రంథాలయాలతో గొప్ప పరిచయం ఉంది. గ్రంథాలయ ఉద్యమ ఫలితంగానే తెలంగాణలో ఒక సజీవమైన చైతన్యం వచ్చి ఇక్కడ ప్రజాస్వామ్య సంస్కృతి పునాదులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే గౌరవ మంత్రివర్యులు, శాసనసభ్యులు వీరందరూ నా మీద నమ్మకంతో ఈరోజు రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్గా నాకు ఈ బాధ్యత ఇచ్చారు. నేను రాజ్యాంగం సాక్షిగా గ్రంథాలయాల అభివృద్ధికి, గ్రంథాలయాల వికాసానికి, భవిష్యత్తు తెలంగాణ సమాజంలో నా పరిధిలో ఏవైతే అధికారాలు ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా నిర్వర్తిస్తూ ఈ గ్రంథాలయాల వికాసానికి, సౌకర్యానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరి ద్వారా ప్రజానికానికి తెలియజేస్తున్నాను.